ఒక వ్యక్తితో ప్రేమతోనైనా ఉండు, లేదా నమ్మకంతోనైనా ఉండు. ప్రేమ క్షమించడం నేర్పుతుంది, నమ్మకం నీకోసం ఏమైనా చేసేటట్టుగా చేస్తుంది. ఎదురు పడితే పలకరించేవారు ఎందరో ఉంటారు, కానీ ఎదురు చూసేవారు ఉండటం అదృష్టం. కళ్ళు చూసే ప్రతి దృశ్యం నిజం అనుకోవడం తప్పు. చెవులు వినే ప్రతి మాట సత్యం అనుకోవడం ఇంకా తప్పు. చూసింది విన్నది గుడ్డిగా నమ్మి ఒకరి వ్యక్తిత్వాన్ని నిర్ధారించడం అన్నిటికన్నా పెద్ద తప్పు. ఎదుగుతున్న వాటిని ఎప్పుడు తొక్కాలనుకోకండి. అది మొక్కనైనా సరే లేదా మనిషినైనా సరే. కొంచెం ప్రోత్సహించి చూడండి, ఏదో ఒకరోజు ఖచ్చితంగా మీకు నీడనిచ్చే స్థాయిలో ఎదుగుతుంది. మాటలు రాని వాడే కదా, మనీ లేనివాడు కూడా జీవితంలో చాలా సందర్భాలలో మౌనంగా ఉండవలసి వస్తుంది. సంస్కారవంతుల దగ్గర ఎప్పుడూ రెండు ఆయుధాలు ఉంటాయి. సమస్యలు పరిష్కరించుకోవడానికి చిరునవ్వు, సమస్యలు రాకుండా ఉండటానికి మౌనం. మనిషి తాను చేసే చెడు పనుల కన్నా ఇతరులపై తాను చెప్పే చెడు మాటల వలన అధికంగా చెడిపోతారు. కొత్తగా ఒకటి దొరికినప్పుడు పాతదానితో అవసరం లేనట్టుగా దానిని ఉపయోగపడనిదిగా భావిస్తున్నారు. అది వస్తువైనా సరే, మనిషి అయినా సరే. కష్టపడితే బ్రతుకు విలువ తెలుస్తుంది, దూరమైతే మనిషి విలువ తెలుస్తుంది. ముళ్ళ మధ్య ఉన్న పూలు పరిమళాన్ని వెదజల్లుతాయి. విషపు తేనెటీగల చుట్టూ ఉన్న తేనె అమృతతుల్యంగానే ఉంటుంది. అలాగే మనం ఎక్కడ ఎలా ఉన్నా మనలో ఉన్న మంచి గుణం మాత్రం మనల్ని వదిలి అస్సలు ఉండదు. పువ్వులు దండ అందరికీ కనబడుతుంది, కానీ అందులో ఉండే దారం ఎవరికీ కనపడదు. అలాగే మనం చేసిన చిన్న చిన్న తప్పులు అందరికీ తొందరగా కనిపిస్తాయి, కానీ మనలో ఉన్న మంచితనం మాత్రం ఎవరికీ కనపడదు. అవసరం ఉన్నా లేకున్నా ఎప్పుడూ ఒకేలా ఉండు. అవసరం కోసం నటించే బంధాలు ఎప్పటికీ శాశ్వతం కావు. ప్రపంచంలో అతి ఖరీదైన వస్తువు నమ్మకం. సంపాదించుకోవడానికి సంవత్సరాలు పడుతుంది, పోగొట్టుకోవడానికి సెకండు మాత్రమే పడుతుంది. చేసిన మంచిని మరిచిపోయి మన తప్పులనే చూపించే సమాజం ఇది. వెంటనే వెన్నుపోటుని పరిచయం చేస్తారు. అన్నీ భగవంతుడే చూసుకుంటాడని ఇంట్లో కూర్చోవద్దు. నీవు బయటికి వస్తే సహాయం చేద్దామని చూస్తున్నాడేమో భగవంతుడు. నీ కష్టాల్లో తోడుంటాడు, అంతేకాని సోమరితనంలో కాదు. మిమ్మల్ని 10 అడుగుల దూరం పెట్టాలనుకునే వారికి మీరే 100 అడుగుల దూరంలో ఉండండి. విలువ ఇవ్వని మనసుల కోసం ఆరాటపడటం కూడా వృధానే. ఎవరు ఎప్పుడు ఎలా మారతారో చెప్పలేం. కాలం కంటే వేగంగా మారే మనుషుల మధ్య బ్రతుకుతున్నాం. అందుకే ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. నువ్వు నమ్ముకున్న కష్టం నిన్ను గొప్పవాణ్ణి చేయలేకపోవచ్చు, కానీ ఎవరు ముందు చెయ్యి మాత్రం చాచనివ్వదు.
నిన్ను అనవసరమని అనుకున్న వాళ్ళకి నువ్వు అత్యవసరం అనిపించేలా చేస్తుంది కాలం. కాస్త ఓపిగ్గా ఎదురు చూడు. పొగురుతో బలుపుతో కళ్ళు నెత్తికెక్కితే నీకు బంధాలు ఎక్కడ కనపడతాయి? బాధ్యతలు ఎట్టా గుర్తొస్తాయి? ఒకటి గుర్తుపెట్టుకో, అన్ని రోజులు నీవే అని మురిసిపోకు. ఉన్నది ఉన్నట్టు ముఖం మీద మాట్లాడితే ఎవరికి నచ్చం. గుర్తుపెట్టుకో, పైకి ఎవరైనా బాగానే మాట్లాడతారు, అసలు కథ లోపల ఉంటుంది. జీవితంలో సెటిల్ అవ్వడం కన్నా అడ్జస్ట్ అవ్వడం చాలా కష్టం. కానీ అడ్జస్ట్ అయితే మాత్రం సెటిల్ అవ్వడం చాలా సులభం. జీవితంలో ఏది కూడా ముందుగానే అనుకోకండి, అవి జరగకపోతే బాధపడాల్సి వస్తుంది. ఎదుటివాడు మంచివాడు చెడ్డవాడని వేలుపెట్టి చూపించుకో. ఎవరికి లేదు, ఎవరి జీవితం వారిది. నచ్చితే మాట్లాడు, లేకపోతే వదిలేయి. గెలుపు కాదు, మౌనం ఓటమి కాదు. సమయానికి తగినట్టుగా ఉండటమే మనిషి యొక్క గొప్ప లక్షణం. ఎలాంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా నిద్రపోయేవారే ప్రపంచంలో అత్యంత అదృష్టవంతులు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు నాకే ఇలా ఎందుకు జరుగుతుంది అని కాకుండా నాకు జీవితం ఏదో నేర్పాలని చూస్తుందని ఆలోచించి చూడు. జీవితం నీకు విజయాలను ఇవ్వదు, కేవలం అవకాశాలను మాత్రమే ఇస్తుంది. అవకాశాలను విజయాలుగా మార్చుకునే శక్తి నీ చేతుల్లోనే ఉంది. అదృష్టంతో వచ్చింది అహంకారాన్ని కలిగిస్తుంది, తెలివితో సంపాదించింది సంతోషాన్ని ఇస్తుంది, కష్టపడి సంపాదించింది సంతృప్తినిస్తుంది. కోపం హద్దులు దాటుతున్నప్పుడు మాటలతో సమాధానాన్ని ఎప్పుడు చెప్పకండి. మీ మౌనానికి మించిన బలమైన సమాధానం మరొకటి లేదు. చేయగలను అనుకుంటే ఆలస్యం చేయకు, చేయలేను అని అర్థమైతే ఆలోచన అస్సలు చేయకు. క్షమాపణ కోరడం అంటే మనం తప్పు చేసినట్టు కాదు, వారు ఒప్పు చేసినట్టు కాదు, మన బంధానికి ఎక్కువ విలువనిస్తున్నామని అర్థం. నీకు కోపం వచ్చే ఒక్క క్షణం అదుపులోకి తెచ్చుకోగలిగితే బాధపడే 1000 క్షణాలను తప్పించుకోవచ్చు. కోపమే మనిషి పతనానికి అసలు కారణం. అనుక్షణం హెచ్చరించే అంతరాత్మ మించిన మిత్రుడు లేడు. అదుపులేని బలహీనమైన మనసుకు మించిన శత్రువు అస్సలు లేనే లేడు. ఏ బంధంలోనైనా చెప్పే చనువు, అడిగే చొరవ రెండూ ఉండాలి. అప్పుడే ఆ బంధం కలకాలం పదిలంగా నిలుస్తుంది. ఎవరి మనస్సు మంచిగా ఉంటుందో వారి తలరాత కూడా చెడుగా ఉంటుంది, గుర్తుపెట్టుకో. మీలో సామర్థ్యాన్ని గుర్తించండి. మీ కష్టం ఎప్పటికీ వృధా పోదు. శ్రమించినది ఏదీ రాదు, విశ్రమిస్తే కోరింది దొరకదు. పట్టుదలతో మీ లక్ష్యాన్ని సంపాదించండి. నీవు ఉన్నత స్థాయికి చేరాలంటే ఉన్న స్థానం వదిలిపెట్టాలి.
పై మెట్టు ఎక్కాలంటే క్రింద మెట్టు విడవాలి. పరిస్థితులు నీ ఆధీనంలో ఉండకపోవచ్చు, ప్రవర్తన మాత్రం నీ ఆధీనంలోనే ఉంటుంది. రాతలు బాగుంటే నీతులు ఎన్నైనా చెప్పవచ్చు. గెలిచిన వాడు సోది చెప్పినా చప్పట్లు కొడతారు, ఓడిన వారు మంచి చెప్పినా సోది అంటారు. జీవితం అంటే ఒక సమస్య నుంచి మరొక సమస్యకు ప్రయాణం మాత్రమే. ఏ సమస్యలు లేని జీవితం ఉండదు. మిమ్మల్ని ఈరోజు చులకనగా చూసేవారు రేపు మీ వైపు చూడాలంటే భయపడాలి. దెబ్బ తగలకూడదు, గాయం కనిపించకూడదు, నొప్పి మాత్రం గట్టిగా ఉండాలి. గతం అనేది ఆలోచనలో ఉంటుంది, భవిష్యత్తు అనేది చేతుల్లో ఉంటుంది. ఆలోచనలు విడి గమ్యం వైపు ప్రయాణం సాగించు, విజయం తప్పక నీదవుతుంది. లైఫ్ నీది, కష్టం నీది, గెలుపు నీది, ఓటమి నీది. పడితే లేవాల్సింది నువ్వే, బాధను భరించాల్సింది నువ్వే, ధైర్యం చెప్పుకోవాల్సింది నీకు నువ్వే. ఇతరులు కేవలం చోద్యం చూస్తారు, వీలైతే ఎగతాళి చేస్తారు. అందుకే ఎవరిని పట్టించుకోకు మిత్రమా. కోరికలు లేని జీవితాన్ని మీరు కోరుకుంటే చింతలేని జీవితం మీ సొంతం అవుతుంది తప్పకుండా. వద్దు అనుకుంటే ఎంతకైనా తెగిస్తామో, కావాలి అనుకుంటే ఎంతటి బాధనైనా భరిస్తాము. మీరు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు, మీకు రావాలని రాసి పెట్టింది ఏదీ ఆగదు. రాలేదని కృంగిపోకండి, వచ్చిందని పొంగిపోకండి. జరిగేవన్నీ కర్మలో భాగమే, కానీ జరిపించేదంతా పైవాడే. మనం చేసిన మంచిని మరుక్షణమే మరిచిపోవాలి. మనకు మంచి చేసిన మనిషిని మరణించే వరకు గుర్తుంచుకోవాలి. డబ్బు తీసుకునేటప్పుడు పువ్వులతో పూజిస్తారు, ఇచ్చిన డబ్బును అడిగినప్పుడు నీపైన దుమ్మెత్తి పోస్తారు. తామరాకు బురదలో ఉన్నప్పటికీ మాలిన్యాన్ని అంటించుకోదు, అక్కడే నీటిలోనే ఉన్నప్పటికీ నీటి చెమ్మను కూడా పీల్చుకోదు. అలాగే ఎంతమందిలో ఉన్న తమ వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకుంటూ తమలా ఉండటమే ప్రత్యేకతను సంతరించుకుంటుంది. మనం కోల్పోయామని బాధపడే ప్రతిదీ మనం కావాలని కోరుకున్నది. ఆశపడటం మానేస్తేనే బాధలను అనుభవించవలసిన అవసరం ఉండదు. ఏమో మీ యొక్క అజ్ఞానానికి కారణం మీ అజాగ్రత్త, మీ యొక్క అజాగ్రత్త కారణమే అలవాట్లు, మీ యొక్క అలవాట్లకు కారణం మీరే కదా. పచ్చగా ఉన్న చెట్టు కిందనే అందరూ కూర్చుంటారు, ఎండిపోయిన చెట్టు కింద ఎవరూ కూర్చోరు. అలాగే చేతిలో డబ్బు ఉంటేనే అందరూ మనతో పోటీ ఉంటారు. అదే డబ్బు లేకపోతే ఎవరి దగ్గరకు కూడా రారు. చేసేది తప్పని వాళ్ళ మనస్సాక్షికి తెలుసు కూడా. మన మంచి చేసిన వృధా ప్రయాస. కళ్ళతో చూస్తూ ఉండటమే ఉత్తమం. పైన భగవంతుడు ఉన్నాడని చూస్తూ ఉంటాడు. కాబట్టి గుర్తుపెట్టుకో మిత్రమా, మనం కోరే బంధం కంటే మనల్ని కోరి వచ్చే బంధం చాలా గొప్పది.
విషయాన్ని ఎన్నిసార్లు వడపోసినప్పటికీ అమృతం అవ్వదు. అలాగే నిన్ను అర్థం చేసుకోలేని వారికి నువ్వు ఎంత చెప్పినా వ్యర్థమే. రేపటి గురించి ఆలోచిస్తూ ఈరోజు వృధా చేయడం మూర్ఖత్వం. నిన్న జరిగిన దాన్ని నేడు కూడా తలుస్తూ చేయాల్సిన పనిని వదిలేయకూడదు. బంధం నిరూపించుకోవాలంటే నటించేవారి కంటే నిజాయితీగా ఉంటూ దూరంగా ఉండేవారి అవగాహనతో ఉంటారు. నలతపడని కళ్ళు ఉండవు, కలత చెందని మనస్సు ఉండదు. కళ్ళు ఏడ్చిన ప్రతిసారి మనసు బాధపడాలని రూలేమి లేదు. కానీ మనసు బాధపడిన ప్రతిసారి కళ్ళు తప్పకుండా ఏడుస్తాయి. ఒకరి విజయంలో చూడాల్సింది వారు సాధించిన స్థానం కాదు, ఆ స్థానం సాధించడానికి వారు అధిగమించిన అడ్డంకులను. ఉత్తములతో స్నేహం అత్తరు దుకాణానికి వెళ్ళడం లాంటిది. అక్కడ మనం ఏమి కొనకపోయినా కొంత సువాసన పీలుస్తాం. మనుషుల మీద కోపం మనస్సు ఎక్కువగా పాడు చేసుకోకు. ఎందుకంటే మనుషులు ఎప్పుడూ నీతో ఉండరు, కానీ మనస్సు ఎప్పటికీ నీతోనే ఉంటుంది. గొడుగు వర్షాన్ని ఆపలేదు, కానీ మనం వర్షంలో తడవకుండా చేస్తుంది. ఆత్మవిశ్వాసం అనేది గెలుపును తీసుకురాదు, కానీ మనలో ఎటువంటి సవాళ్ళనైనా ఎదుర్కొనే శక్తిని మాత్రం నీకు ఇస్తుంది. ఆరోగ్యం ఎప్పుడూ మందులతోనూ బాగుపడదు. చాలాసార్లు మనశ్శాంతితో, మరికొన్నిసార్లు మంచి స్నేహంతో, ఇంకొన్నిసార్లు స్వచ్ఛమైన నవ్వుతో, స్వచ్ఛమైన ప్రేమతో బాగుపడుతుంది. గుర్తుపెట్టుకో మిత్రమా. తోటమాలి ఈరోజు నీరు పోసిన కాలం వచ్చినప్పుడే ఆ చెట్టు ఫలాలను ఇస్తుంది. మీరు రోజుకో మంచి పని చేస్తూ ఉండండి, సమయం వచ్చినప్పటికీ తప్పక ఫలితాన్ని ఇస్తుంది. నిజాయితీగా ఉండు, కానీ నిందలు వేస్తే మాత్రం పడకు. మౌనంగా ఉండు, కానీ అవతలి వాళ్ళు మాట అంటే మాత్రం పడకు. ఎవరు ఎదుటివారి నాశనాన్ని కోరుకుంటారో వారికి కూడా అలాంటి నాశనం జరుగుతుంది. అందుకే ఒకరికి మంచి చేయాలనే ఆలోచన కలిగి ఉండాలి, అప్పుడే అందరికీ మంచి జరుగుతుంది. నీకు విలువ లేని చోట ఎప్పుడు నోరు తెరవకు. అవసరం ఉన్న చోట ఖచ్చితంగా వాదించు. నిన్ను ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళని జన్మలో వదులుకోకండి. ఎందుకంటే ఈ సొసైటీలో అతి కొద్ది మంది మాత్రమే అభిమానిస్తారు.